హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాలా రోజుల నుంచి వీడియోలు అయితే చేయలేనన్న. ఎందుకనంటే ఇప్పుడు ఎలక్షన్లు ఉండడం వల్ల, లేదంటే కొంచెం బర్రెలకు సంబంధించినవి. అంటే నేను ఇప్పుడు మన దగ్గర మొత్తం 4 బర్రెలు ఉన్నాయన్న. అందులో 2 బర్రెలు అయితే ఒక ఇంచుమించు 18 నెలలు 19 నెలలు అయింది ఆ షెడ్కి వచ్చేవి డెలివరీ ఇట్లాగా. అవి ఎట్లా అంటే క్రాస్ చేయించిన తర్వాత 3 మంత్స్ వరకు కట్టినట్టు ఉంటున్నాయి, తర్వాత మళ్ళీ తీగలు వస్తున్నాయి. అట్లా కంటిన్యూ చేయబట్టి ఇప్పటికీ నేను పోతు దగ్గర తీసుకోబట్టి ఇట్లాగా ఒక ఇంచుమించు 5-6 సార్లు అయిందన్న. రెండు కలిపితే 7-8 సార్లు తీసుకోపోయినా ఒక అంటే ఇంచుమించు ఒక 2 నెలలు మంచిగా ఉంటుంది. 2 నెలల తర్వాత మళ్ళీ హీట్కి వస్తుంది. అసలు ఏంది ప్రాబ్లం అనేది నాకు కొంచెం అర్థమవుతలేదు. ఇన్ని రోజులు కట్టింది కట్టింది అనుకున్నా. ఈ అసలు మెయిన్ ప్రాబ్లం అనేది నాకు అర్థమవుతలే. మేత ప్రాబ్లమా లేకపోతే దానికి ఇంకేదైనా గర్భసంచిలో ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని చెప్పి చెక్ చేయించిన. అంటే ఉంటాయి కదా నా కడుపులో ఏదైనా ప్రాబ్లం ఉంటాయి ఇలాగా అట్లా అయితే అని చెప్పారు. అట్లా ఇలా డాక్టర్తో చెక్ చేయించిన, అసలు ఏ ప్రాబ్లం లేదు, బర్రెలు మంచిగా ఉన్నాయని చెప్పారు. కానీ అవేమో కట్టడం లేదు. ఇప్పుడు నా దగ్గర ఒక్కరి దగ్గరనే ప్రాబ్లం అని ఏం లేదన్న, చాలా మంది దగ్గర బర్రెలు కడతలేవు. ఇప్పుడు మనం తెచ్చేదేమో 1,30,000, 1,20,000, 1,10,000 ఇట్లా పెట్టి తెస్తున్నాము. నేనైతే 96,000 పెట్టి ఒక బర్రె తీసుకొచ్చినా. అవి ఇంచుమించు ఇప్పుడు 18 నెలలు పాలు ఇచ్చింది ఒక పూట, అంటే 14 నెలలు ఏమో 2 పూటలు ఇచ్చింది, మిగతా ఒక 5 నెలలు ఒక పూట ఒక పూట ఇచ్చింది, 3 లీటర్లు అట్లా. ఇక నిన్నటి వరకు నేను కట్టింది అనుకున్నాను. సెప్టెంబర్ 5 తారీఖు తీసుకుపోయినా పోద్దేరికి, ఒకటేమో సెప్టెంబర్ 5, ఒకటేమో సెప్టెంబర్ 7. కట్టినాయని అయితే అనుకునేటి. ఎందుకంటే మధ్యలో హీట్కి రాలేవన్నా, కట్టినాయి కదా అని హోప్తో ఉండింటి. నిన్న మళ్ళీ హీట్కి వచ్చినాయి. అసలు ఎందుకు వస్తుంది అనేది అసలు అర్థమవుతలేదు. ఈ చలికాలం కట్టలేదు అనుకోండి అన్న, ఇక మిగతా మధ్యలో ఏ టైం అంటే రాదు, ఇక హీట్కి రాదు, మనం బర్రె లాస్ అవుతాం, ఈయనే లాస్ అవుతాం. అందుకే ఖచ్చితంగా దున్నపోతు ఇలా ఉంచుకోవాలన్న షెడ్లా, అప్పుడే ఖచ్చితంగా మనకి. ఎందుకంటే ప్రతిసారి మనం బర్రె దగ్గర కూర్చోం కదా అన్న, అంటే ఏదో వర్క్ ఉండి పోతాం, ఆ మధ్యలో హీట్కి వచ్చింది అనుకోని ప్రాబ్లం అవుతుంది. ఇక నా షెడ్ చూడండి అన్న, నిన్న అంటే ఈ ఎలక్షన్లో పడి నేను అంత బర్రెల దగ్గర లేకుంటే నిన్న వచ్చేసరికి బర్రె హీట్కి వచ్చింది. నేను తీసుకొని దాన్ని క్రాస్ చేయించిన, నిన్న క్రాస్ చేయించిన. మరి ఈసారైనా కడుతుందని అనుకుంటున్నా. ఒకవేళ ఎవరికైనా తెలిస్తే చెప్పుండి అన్న, అసలు ఎందుకు బర్రెలు మళ్ళీ మళ్ళీ ఇట్లా హీట్కి వస్తున్నాయి, అసలు మెయిన్ ప్రాబ్లం ఏంది అనేది అర్థమవుతలేదు. లేదు నాకు గడ్డి ప్రాబ్లం అనుకుంటే నా దగ్గర అయితే సూపర్ నేపర్ ఉంది ఆల్రెడీ. అవి ముందున్న బర్రెలకి ఇలాగ నేను అదే వాడుతున్నా. ఆ బర్రెలు కట్టినాయి, ఇప్పుడు డెలివరీకి ఇలాగ ఉన్నాయి. రెండోసారికి ఇప్పుడు డెలివరీ ఉన్నాయి నా దగ్గర, అంటే 3 సార్లు డెలివరీ అయినాయి ఇప్పుడు. అవి మంచిగా ఉన్నాయి. కానీ సెకండ్ టైం తీసుకొచ్చిన బర్రెలతోనే చాలా ఇబ్బంది అవుతుంది అన్న. ఏంది అసలు ఎందుకు అవుతుంది ఇట్లా అనేది మాత్రం నాకు అర్థమవుతుంది. ఎవరికైనా తెలిసి ఉంటే, అంటే ఏదైనా మెడిసిన్ కానీ లేకపోతే ఇంకేదైనా గడ్డి వాడితే ఇలా మంచిగా ఉంటుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న. కొత్త వాళ్ళు చాలామంది ఫేస్ చేస్తున్న పెద్ద సమస్య ఇది, చాలామంది ఫేస్ చేస్తున్న సమస్య ఇదేనా. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇగో ఈ 2 బర్రెలు ఇప్పుడు డెలివరీకి ఉన్నాయి నా దగ్గర. ఖచ్చితంగా ఒక 10 డేస్ అయితే ఒకటి, ఇదైతే ఒక 1 మంత్ అయితే డెలివరీ అవుతుంది. జనవరిలో ఇది అవుతుంది, అది డిసెంబర్ లాస్ట్ అట్లా అవుతుంది. ఇక ఇంకోటి, ఇగో వీటికి సంబంధించిన దుడ్డ పిల్లలు ఎట్లా చూస్తారు కదన్న, దుడ్డ పిల్లలు అవుతున్నాయి. ఇగో ఇది సెప్టెంబర్ 7 తారీఖు అన్న తీసుకుపోయినా నేను. చూస్తున్నారు కదా, ఇగో దీనికి కూడా మళ్ళీ తీగలు వస్తున్నాయి. మరి ఇది కట్టిందా లేకపోతే మళ్ళీ ఇట్లా ఉందా అనేది నాకైతే అర్థమవుతుంది అన్న. ఇట్లా చాలాసార్లు అవుతుంది. దానికి మళ్ళీ బ్యాక్ సైడ్ తీగలు కనిపిస్తున్నాయి. మరి హీట్కి వచ్చిందా లేకపోతే కట్టిన తీగలా అనేది అర్థమవుతలేవు. సేమ్ కడితే ఎట్లా వస్తున్నాయి తీగలు సేమ్ అట్లనే వస్తున్నాయి అన్న. దానివల్ల కొంచెం లాస్ అవుతున్నాము. ఇక తెలిసిన వాళ్ళకు తెలియని వాళ్ళకి ఇది ఒక పెద్ద ప్రాబ్లం. దీనిలో చాలా ఎక్స్పీరియన్స్ ఉంటేనే లాభాలు ఉంటాయన్న నాకు తెలిసి. బర్రెలు ఇగో ఇట్లా ఇవి మాత్రం హైలైట్ బర్రెలు అన్న. ఇక ఒక్కటేసారి కడతాయి. వీడికి మూడో డెలివరీకి ఉన్నాయి. ఎవరికైనా తెలుసు ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న. Thank you, bye friends. చలి మాత్రం చాలా ఉంది, చూస్తారు కదా. Thank you, bye.